హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Fly and Tie. మా స్కూల్లో అయితే సంక్రాంతి సంబరాలు చాలా చక్కగా జరిగాయండి. పిల్లలందరూ కూడా ప్రోగ్రామ్స్కి పెదబాబు గారిని, అలానే కరస్పాండెంట్ సార్, హెచ్ఎం మేడంని కూడా ప్రోగ్రామ్స్కి ఇన్వైట్ చేస్తున్నారు. ఫస్ట్ ఫుడ్ ఫెస్టివల్ దగ్గరికి వెళ్తున్నారండి. అక్కడ పిల్లలందరూ కూడా చాలా చక్కగా వారి యొక్క తెచ్చిన ఫుడ్ని డిస్ప్లే చేసి పెట్టారండి. సో అందరూ కూడా చాలామంది పార్టిసిపేట్ చేశారండి. అలాగే ముగ్గుల పోటీల్లో కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారండి పిల్లలందరూ. ఇక ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేశారండి. తర్వాత ఇంకా కోలాటం కూడా ఉందండి.
తీయాలి అదా, అంతవరకు తీస్తే మా 11th.
ఇంకా హరిదాసు గంగిరెద్దుల వాళ్ళు వచ్చారండి. గంగిరెద్దుల వాళ్ళు వీళ్ళు చెప్పిన దానికి ఆ గంగిరెద్దు ఎంత బాగా చెప్పిందంటే పిల్లలు మేము అందరం కూడా చాలా బాగా ఇంప్రెస్ అయ్యామండి. మీరు కూడా చూడండి. Let's watch this.
ఈ సంక్రాంతి సంబరాలు చేస్తున్నారా? వారు సంతోషంగా ఉంటారా? యా ఆ బాబు గారు చూస్తానుగా ఆ మొక్కల పీట చుట్టూరు తిప్పి నాలుగు పాదాలు మొక్కల పీట మీద పెట్టించు. సార్ గారు చూస్తానంగా సింహాద్రి అప్పన్న వారు తల్ల కాపాడి వారికి అనుకున్నవన్నీ నెరవేరి వారి స్కూల్ పేరు పెద్ద పేరు అవి ఆ అప్పన్న బాబు ఏడుకొండల వెంకన్న తల్ల కాపాడాల. అది ఎక్కించు. బాబు గారు చూస్తానంగా చూడండి మొక్కల పీట మెడలు ఇరుగుతూ, వెనక పడితే కాళ్ళు ఇరుగుతూ, పక్క పడితే నడుము ఇరిగిద్ది. ఊపిరే దేవుడికిచ్చి ప్రాణమే భగవంతుడికి ఇచ్చి చప్పటి నీళ్ళు తాగి చప్పటి గడ్డి తిని ఈ నాలుగు పాదాలు అయ్యగారు చూస్తానుగా అమ్మగారు చూస్తానుగా వాళ్ళు సంతోషంగా ఉండాలని నాలుగు పాదాలు మోపు. గోవిందా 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 గోవిందా. సింహాద్రి అప్పన్న సింహాద్రి అప్పన్న గోవిందా గోవిందా గోవిందా. దీవించావా అప్పన్న? బాబు గారు పేరు పెద్ద పేరు అవ్వాలి. సార్ పేరు ఏం పేరండి? సార్ పేరు ఏమో పెద్ద బాబు గారి పేరు పొగిడావా? మా సార్ గారికి అనుకున్నవన్నీ నెరవేరాలా? మా సార్ పేరు స్కూల్లో పెద్ద పేరు అవుతాదా? వారికి అనుకున్నవన్నీ నెరవేరుతావా? మా పెద్ద బాబు సార్ గారికి ఏ చేత్తో సేకండ్ ఇస్తావు చూపెట్టు, అందరికి చూపెట్టు. అది ఏసయ్యా ఏ చూడలేదంట. అది కుడి చేత్తో ఇస్తుందంట. వారికి అనుకున్నవన్నీ నెరవేరి పిల్లలు బాగా చదువుకొని వారు ర్యాంకుల మీద ర్యాంకులు కొట్టి మన అనకాపల్లి జిల్లాకి మంచి పేరు తేవాలా. మా పెద్దబాబు సార్ గారి పేరు ఎక్కడికి వెళ్ళినా చెప్పుకోవాలా. ఆ సింహాద్రప్పుడు తల్లా కాపాడాలి.
అండ్ అలాగే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కూడా వచ్చారండి.
చూసావా అప్పన్న, మా సార్ గారి పేరు పెద్ద పేరు అవుతారా? మా అప్పారావు సార్ గారి దగ్గర మీకు మంచి జరగాలి. యా బాబు గారు చూస్తారా?
ఇక సంక్రాంతి అంటేనే యాజ్ యూజువల్గా తెలిసింది అందరికీ కైట్స్. కైట్స్ లేకపోతే ఇంకా అది సంక్రాంతి లాగానే ఉండదండి. పిల్లలందరూ కూడా కైట్స్ పార్టిసిపేషన్లోని చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారండి. చాలామంది కైట్స్ అవి చాలా ఒక 80 మెంబర్స్ వరకు కూడా కైట్స్ అనేవి తీసుకొచ్చారండి. అందరూ చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. నెక్స్ట్ ఏంటంటే ఇంకా సంక్రాంతి అంటే ఇంకా భోగితో స్టార్ట్ అవుతుంది. భోగి మన డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు స్టార్ట్ చేశారండి. So let's watch this videos. Correspondent sir, HM madam, PT madam, PT sir and అలానే మేడమ్స్, రిమైనింగ్ సార్స్ అందరూ కూడా ప్రోగ్రామ్స్ని చాలా చక్కగా ముందుండి సక్సెస్ చేశారండి. అండ్ అలాగనే ఇంకా కూడా ట్రెడిషనల్ డ్రెస్లోని కాంపిటీషన్స్ అనేవి ఉన్నాయండి. Let's watch.
Cruising down the highway, windows down low, sunset paints the sky.
చిన్నప్పుడు నాకు అమ్మ గోరింట ఇష్టం, కాస్తేనే కాక అమ్మ గోరింటాకు ఇష్టం. బళ్ళోకెళ్ళే వేళ రెండు చేలు అంటే నేను అంటే నాకు ఇష్టం. కానీ ఇప్పుడు నాకు ఒకటే ఇష్టం, అది నా కోసం నువ్వు పడే కష్టం.
సో సంక్రాంతి పండుగ అనేది చాలా సక్సెస్ఫుల్గా జరిగిందండి. కరస్పాండెంట్ సార్ యొక్క ప్రోత్సాహంతోనే ప్రోగ్రామ్స్ అన్ని చాలా సక్సెస్ఫుల్గా జరిగాయండి. Watch this video, like, share, comment, subscribe. Thanks to everyone.